హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. టిఫిన్ అయితే వేస్తున్నాను, ఇడ్లీ పిండి అండి. మంచినీళ్ళు మా అమ్మాయికి.
బుట్ట తెచ్చుకోలేదే.
ఇక్కడ నువ్వు అడ్డంగా ఉన్నావు అంటే రాలేదు. ఇలా
ఏనే బాబు, చేనంత నీళ్ళే, గేదెలు మేస్తానికి దారి లేదు.
టిఫిన్లు అయితే అయినాయి అండి. కుండలు అయితే తోముతున్నాను. 10:30 అవుతుంది టైం. ఇప్పుడు ఈ గిన్నెలు కడిగి వంట అయితే చేయాలి. మరి మీ అందరూ టిఫిన్లు చేశారా? టిఫిన్లు చేశారా? టీలు తాగారా?
ఏంటది?
పామాయిల్ గెలలు తెస్తానికి గొడ్డలు తెచ్చాను. దానికి కర్ర బెజ్జం చిన్నది మూలన బాగా చిక్కుడాడుతుంది. ఇక్కడ నుండి ఎక్కాలి, ఇక్కడ దాకా ఎక్కాలి. కాదు లెక్క జనం లెక్క చెక్కితే సరిపోద్ది.
మరి అప్పుడు ఇటు నుంచి జారిపోదా?
జాగ్రత్త, ఇది పట్టాడు ఇక్కడ చెక్కనుగా, అందుకని సరిపోద్ది. పామాయిల్ గెలలు తెస్తాకి వెళ్తున్నానండి. గొడ్డలు తెచ్చుకుని కొత్త గొడ్డలే కర్ర అయితే వేస్తున్నాను. బెజ్జం చిన్నది మూలాన ఇంకా జానడు చెక్కితే సరిపోద్దండి కర్ర.
ఏం కర్ర అది?
మిసింది ఇచ్చాను కదండి, చిక్కుతం అయితే అయింది. ఇప్పుడు దిగేసేసానండి, తయారైపోయింది. ఇక రేపు నుండి గెలలు తెస్తాకైతే వెళ్ళొచ్చు.
పొడుగైనట్టుంది కర్ర.
పొడిగా ఉంది, కుతి ఎత్తుగా ఉన్న చెట్టుకి ఇలాగే ఉండాలి, సరిపోద్ది. ఇదిగో పొయ్యిరా చేస్తాకుంటుంది, ఇది తడకుండా వంటగదిలో పెట్టి తుక్కు మాత్రం ఎత్తి.
యా సెలవు ఏంటి మీకు ఇవాళ?
చిల్డ్రన్స్ బంద్.
అవునా?
మోడీ వస్తున్నారు మా.
మోళీ వస్తున్నారా?
సాత్విక్ తెలివైంది, బ్లెస్సీ ఇంకా తెలివైంది.
బెసి ఇంకా తెలియగలదు.
అప్పు అయితే రోజు బడి మానేస్తారంటది. కిచిడి అంటండి మా అమ్మాయి అయితే చేస్తుంది. జాయిగా నుంచి ఉంటుంది కదా, మరి నిన్న ఇయ్యాలైతే జాయిగా నుంచి ఆమె వంట చేస్తుంది. నా పనులు నాకు సరిపోతున్నాయి. ముందుగా నూనె వచ్చింది, బిర్యానీ సరుకులు చూపిస్తావయ్యా. క్యారెట్, పచ్చిమిరపకాయలు వేసింది ముందుగా. బిర్యానీ దినుసులు వేసింది కదా, పచ్చిమిరపకాయలు ఒక 6-7 కోసానండి. ఉల్లిపాయలు అయితే ఒక ఉల్లిపాయ పెద్ద సైజు. క్యారెట్ ముక్కలు వస్తావా?
బంగాళాదుంప అండి చిన్నది. టమాటా అయితే నా దగ్గర లేదు, మరి వేస్తలేదు. మా అబ్బాయి సెంటర్కి వెళ్ళాడు తెస్తానికి. మరి ఇందులో పచ్చి పులుసు కావాలి కదా, పచ్చి పులుసులోకి అయితే టమాటాలు వేయాలండి. మరి వెళ్ళాడు, ఇంకా రాలేదు, ఆలస్యం అయిపోతుందని అయితే కూర వండేస్తున్నాను.
ముక్కలే ఉండాలి.
టమాటా ఇందాక వేయలేదుగా. పుదీనా అండి, కొత్తిమీర లేదు కాబట్టి పుదీనా అయితే వేస్తున్నాను. కరివేపాకు అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అది. రుచికి తగ్గట్టుగా ఉప్పు, ఎంత కొద్దిగా పసుపు, ఒక కప్పు బియ్యము, కప్పు పెసరపప్పు అండి. కడిగి నానబెట్టి నీళ్ళు వంపేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి అయితే ఇందులో వేసుకుంటాను.
చక్కగా అన్నం పొడి.
ఇప్పుడు ఈ పప్పు బియ్యం అయితే ఇందులో వేసి గెత్తితోటి చక్కగా వేపడం వల్ల అన్నం అయితే పొడి పొడి ఆడుద్దంటండి, బాగుంటుందంట. మరి నేను ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ సారి చూస్తున్నాను. మా అమ్మాయి అయితే చేస్తుంది.
ఇంకా
కరెంటు పోయిందండి. కప్పు బియ్యం కప్పు పప్పు కదా, 4 కప్పులు నీళ్ళు అయితే పోతుంది.
నీళ్ళు అయిపోయినాయి.
రెండు సరిగా దాంతో మూడే, ఇంకో కప్పు వేయాలిగా. 4 కప్పులండి నీళ్ళు. ఒకసారి మోస్తే చిన్న. కరెంట్ రాలేదండి, కరెంట్ అయితే పోయింది. మరి ఒక 3 విజిల్లు వచ్చేదాకా అయితే ఉడికిపోద్దంట. అదే మనం పలావ్ ఎలా వండుకుంటామో సేమ్ అంతేనండి. ఆ అన్నంలోకి అయితే పచ్చి పులుసు అయితే చేస్తున్నానండి. కాంబినేషన్ భలే ఉంటుందంట. ఇగో పక్కన కుక్కర్లో అయితే ఉడుకుతుంది. ముందుగా నూనె వేసుకున్నాం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర వేసుకున్నాం.
పెట్టేసి ఒకసారి.
పచ్చిమిరపకాయలు వేగుతున్నాయి కదండి, ఆ ఏగాక అయితే టమాటాలు వేస్తాను. లేకపోతే టమాటాలు వేసేసాం అనుకో పచ్చిమిరపకాయలు తొందరగా ఏగవు. ఇప్పుడు ఆ ఏగాక అయితే టమాటాలు వేసుకుంటాం. వేసి నీకు గుట్టు వచ్చేద్దాము, నువ్వు వెళ్ళిపో, నేను వండుతాను. అమ్మా అండి, మా అమ్మాయికి బీరకాయ కూర పక్కన అన్నం ఉడుకుతుంది. మరి మీకు వంటలైనయా? మీరు ఏమేమి కూరలు వండుకున్నారో కామెంట్ చేయండి. మరి మా ఆయన గారు అయితే ఇంకా పొలం నుంచి రాలేదు, గేదెల కాడ నుంచి వచ్చాక అన్నం పెట్టమని అడుగుతారు కదా, ముందు మా అన్నం అయితే వండేసుకున్నాం. ఇప్పుడైతే మా అమ్మాయి అన్నం వండుతున్నాను. తనకు కూడా ఆకలి వేస్తుందంటే తొందరగా అవనమంటుంది. ఓయ్ కిచిడీ చూద్దరుగాని వచ్చేయండి ఫ్రెండ్స్. భలే వండింది మరి మా అమ్మాయి. నుంచోవడానికి ఓపిక లేకపోయినా వండిందండి. నిన్న ఈరోజు బలవంతాన ఏదో వండాలని ఆసక్తి అయితే వండుతుంది. కిచిడీ భలే ఉంది మరి. నిన్న అయితే పలావ్ చేసింది, ఈ కిచిడీలో పచ్చి పులుసు అయితే చేసింది. భలే ఉంటుంది అసలు తింటుంటే, ఎప్పుడెప్పుడు తిందామని ఉంది. అన్నం అండి మా అమ్మాయికి. ఈ కూర కూడా మా అమ్మాయి తినండి. మా ఆయన గారు వచ్చారు అన్నం పెట్టమని గేదెల కాడ నుంచి. ఇప్పుడు అన్నం తినైతే మళ్ళీ వెళ్తాడు. ముందుగా అతనికి అన్నం అయితే పెట్టేస్తున్నాను. ఈ కిచిడీని మీరు ఎప్పుడైనా తిన్నారా? తినుంటే కనుక నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ సారి. కాంబినేషన్ పచ్చి పులుసు చాలా చాలా బాగుంటుందంట. మీరు కూడా వండుకుని ఎలా వచ్చిందో నాకైతే మర్చిపోకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు కామెంట్ చేస్తారా అని చూస్తాను నేను. మా ఆయనగారికి అయితే ఇస్తున్నానండి పట్టుకెళ్ళి. చూస్తానికి మరి భలే ఉంది, నేను కూడా పెట్టుకొచ్చుకుంటానండి.
వేడివేడిగా ఉందండి, చాలా బాగుంది.
చేను గడ్డి మీద పోయేసి వచ్చా, గేదెలు తినేస్తాయి. ఇదిగో ఈ క్యాన్ వచ్చుకెళ్ళి కుక్క అన్నం పెట్టుకురా బేగరా.
మరి పప్పీలు మరి మామూలుగా ఉండదు.
ఫోను ఫోన్ చిన్న నీ ఫోన్ అమ్మా. మరి ఫ్రీగా
తిందా కుక్క అన్నం?
రాలేదు, కేకేసాను మరి ఎటు పోయింది. అక్కడ వేసి వచ్చాను మరి.
అయ్యో,
మరి ఆయన కేకలేస్తున్నాడు.
ఇప్పుడే లేచాడు. పొద్దున్న పడుకుని మధ్యాహ్నం పాలు తాగి మళ్ళీ ఇప్పుడు లేచాడు. టీ పొడి తక్కువ వేసా. పొద్దున్న ఎలాగే ఎక్కువ తాగుతుంది టీ పొడి. అమ్మా రా, టీ తాగుదు.
ఇదే చపాతీ వేసేది.
మరి ఎంతసేపు కేక వేయాలి? అమ్మ డ్రెస్ తీయాలి.
కింద పడితే మీకు.
పోయి.